హలో అందరికీ, ఐరన్, కాల్షియం వంటి ఎన్నో పోషకాలతో కూడిన ఈ రాగి పిండి ఉప్మానైతే చాలా చాలా సింపుల్గా ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది, తప్పకుండా ట్రై చేయండి. దీనికోసం ముందుగా స్టవ్ అయితే ఆన్ చేసుకొని ఒక కడాయిని అయితే పెట్టుకోండి. అందులో ఒక 2 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని అయితే వేసుకొని అందులోనే 1 టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని కూడా వేసుకోండి. ఇవి కొంచెం హీట్ అయిన తర్వాత ఆవాలు, జీలకర్ర కూడా వేసుకోండి. ఇందులోనే ఒక చిన్నగా కట్ చేసిన పచ్చిమిర్చి, అదేవిధంగా ఆనియన్, అలాగే క్యారెట్ని కూడా వేసుకోండి. ఇందులోనే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక రెమ్మ కరివేపాకును కూడా వేసుకొని వీటన్నిటిని ఒకసారి మంచిగా కలుపుకొని ఫ్రై చేసుకోండి. ఇందులోనే ఒక చిన్న సైజు టమాటోని కూడా కట్ చేసి వేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ టమాటో కూడా కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత మనము 1 కప్పు బొంబాయి రవ్వనైతే వేసుకోండి. వేసుకొని ఈ విధంగా మొత్తం అంతా మంచిగా కలుపుకోండి. స్టవ్ అయితే మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని ఈ విధంగా కలుపుకోండి. మనకి రవ్వ అనేటువంటిది కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు అయితే వెయిట్ చేయండి. రవ్వ కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత మనం ఏ కప్పుతో రవ్వను తీసుకున్నామో అదే కప్పుతోటి రాగి పిండిని కూడా వేసుకోండి. వేసుకొని దీన్ని మంచిగా కలుపుకోండి. మనకి ఈ రాగి పిండి మొత్తం రవ్వతో కలిసిపోయేలాగా ఎలాంటి ఉండలు లేకుండా మంచిగా కలపండి. ఈ విధంగా మొత్తం అంతా అయితే కలుపుకున్న తర్వాత ఇందులో మనము 1 కప్పు రవ్వ, 1 కప్పు రాగి పిండి, ఈ 2 కప్పులకి మనము 4 కప్పుల వాటర్ని అయితే వేసుకోవాలి. అప్పుడు మనకి మంచిగా వస్తుంది ఉప్మా అనేది. వాటర్ వేసుకున్న వెంటనే మనం దీన్ని అయితే మంచిగా కలుపుకోవాలి. ఎందుకంటే మనకి ఈ రాగి పిండి తొందరగా ఉండలు కట్టేస్తుంది కాబట్టి స్టవ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని ఈ విధంగా మొత్తం అంతా మంచిగా కలుపుకోండి. చూడండి, మనకి ఈ విధంగా ఎలాంటి ఉండలు లేకుండా మంచిగా అయ్యే వరకు కలుపుకోండి. ఇందులో రుచికి తగినంత సాల్ట్ అయితే వేసుకొని ఒక 2 నిమిషాలు మూత పెట్టుకున్నామంటే మనకి మంచిగా దగ్గరగా అయితే అవుతుంది. ఈ విధంగా మొత్తం దగ్గరగా అయిన తర్వాత ఒకసారి అయితే కలుపుకొని పైన కొత్తిమీర వేసుకొని గార్నిష్ చేసుకొని మూత పెట్టుకొని స్టవ్ అయితే ఆఫ్ చేసుకోండి. ఎంతో హెల్దీ అయిన రాగి ఉప్మా అయితే రెడీ అయింది. దీన్ని మనం వేడిగా ఉన్నప్పుడే తింటే చాలా బాగుంటుంది.